Gajapathinagaram నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ kondapalli srinivas గారు భారీ మెజారిటీతో గెలిచిన సందర్భంగా, అలాగే ఆయనకి ఈరోజు మినిస్టర్ పదవి వచ్చిన సందర్భంగా భారీ ర్యాలీ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా అధినేత జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో పిఠాపురంలో గెలిచిన సందర్భంగా జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతుంది. అలాగే శ్రీ kondapalli srinivas గారికి మినిస్టర్ పదవి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆయన దృష్టిలో కూడా మా మండలంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో అవన్నీ ఆయన దృష్టిలో పెట్టడం కూడా మేము జరిగింది. ఇవన్నీ రానున్న కాలంలో ప్రజలకు అందుబాటులో మేము దగ్గరలో ఉంటూ ఈ సమస్యలన్నీ పరిష్కరించుకునే విధంగా మేము ముందుకు వెళ్తామని సభాముఖంగా తెలుపుతున్నాం.
చాలా ఇప్పుడు ఆనందంగా ఉంది. ఎందుకంటే మా గజపతినగరం నియోజకవర్గంలో ఇప్పటి వరకు మీ మినిస్ట్రీ అనేది మేము రాజకీయం వచ్చిన పరిధిలోని దగ్గర నుంచి ఈ మినిస్ట్రీ పదవి అనేది ఎప్పుడు చూడలేదు. మినిస్టర్ పదవి వచ్చిందనకంట ఆనందం కంట బాధ్యత ఎక్కువైంది అనే విధంగా మేము ఫీల్ అవుతున్నాం. అలాగే విద్యావేత్త, చదువుకున్నది, ఆయనతో మేము ట్రావెల్ చేసాం కాబట్టి ఈ నియోజకవర్గం మరింత అభివృద్ధి స్థాయిలో తీసుకెళ్తుంది. ఎందుకంటే గతంలో చూసాం, మేము చదువుకున్న గజపతినగరంలో కూడా ఆర్టీసీ కాంప్లెక్స్ ఎలా ఉందంటే పందులు తిరిగే ప్రాంతంగా తయారైంది. ఇలాంటి సమస్యలన్నీ చాలా వరకు మన ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మంత్రివర్యులు, అది చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మంత్రివర్యులు ఏ శాఖలో ఉన్నా సరే ఈ గజపతినగరం నియోజకవర్గ అభివృద్ధికి ముందు బాట వేసేసి, అలాగే కూటమి ఏర్పడడానికి మా అధినేత ఎంత శ్రమించారనేది ప్రజలందరూ ఆ తీర్పుతో సమాధానం చెప్పారు. అలాగనే ప్రతి ఒక్కరికి కూటమిలో గెలిచిన ప్రతి అభ్యర్థులకి కూడా, మంత్రిమండలికి కూడా అభివృద్ధి దిశగా తీసుకెళ్తే రేపు ప్రజలు అనేవాళ్ళు తీర్పు ఎలాగిస్తారనేది ఇది ఒక శిలాఫలకంగా నాయకులు తీసుకోవాలని, వాళ్ళకి ఎన్ని దన్నుగా మేము కార్యకర్తలమే, అలాగే ఎన్ని దన్నుగా ఎప్పుడు కూడా ప్రజలు సర్వీస్ చేసిన వాళ్ళకి ముందుంటారని పట్టకడతారనేసి తెలియజేస్తూ మన నియోజకవర్గ అభివృద్ధికి శ్రీనివాస్ గారు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఇదే దిశగా ముందుకు సాగి రానున్న దాంట్లో ఓటు అని అడగకుండా అభివృద్ధి చేసి ఇచ్చేయండి అనే దిశలో మేము మా కూటమి అభ్యర్థులందరూ వెళ్తారని చాలా సంతోషం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు గౌరీనాయుడు, లండా గౌరీనాయుడు, బొండపల్లి జనసేన అధ్యక్షులు.
మరి ఈరోజు మేము శుభపరిణామంగా ఈ గజపతినగరం నియోజకవర్గం ప్రజలు మేము అందరం కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. మరి ఏదైతే ఉమ్మడి కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ kondapalli శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా 25,000 మెజార్టీ, భారీ మెజార్టీతో ఇక్కడ బొత్స కుటుంబంపై పోటీ చేసి అత్యధిక మెజార్టీతో ఇక్కడ ప్రజలు ఆదరించడం జరిగింది. మరి ఆయన ఆదరించి ఏ విధంగా అయితే అసెంబ్లీకి పంపించాలని ప్రజలు నిర్ణయించారో భగవంతుడు మరి ప్రజల తాలూకు ఆశీస్సులు ఇంకా శ్రీనివాస్ గారు ఎక్కువ ఇక్కడ కష్టపడాలని మా అందరికీ ఉందేమో. మరి ఆయనకి ఈరోజు మినిస్టర్ పదవి వరించడం అనేది మేము ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా మాకు చాలా పురాతనమైన రాజకీయాలు ఇక్కడ గొప్పగా ఉన్నాయి. కానీ మా గజపతినగరం నియోజకవర్గంలో మాకు తెలియకముందు ఎప్పుడో మినిస్టర్ పదవి వచ్చింది తప్ప ఈరోజు ఇంతమంది నిరుద్యోగులు, విద్యార్థులు, యువత ఈ నియోజకవర్గంలో చాలా విపరీతంగా ఉన్నారు. మరి ఈ టైంలో యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా అయినటువంటి మా kondapalli srinivasarao గారికి ఈ యొక్క మంత్రి పదవి వరించడం మేమందరం కూడా చాలా ఆనందం వర్షం చేస్తూ.
మన ఉమ్మడి అభ్యర్థి అయిన మా గైత్మా నియోజకవర్గం kondapalli srinivas గారికి మినిస్టర్ పదవి రావడం మాకు చాలా గర్వంగా ఉందండి. ఈ ఇంతవరకు నిన్నటి వరకు మాకు తెలియదు, రాత్రి న్యూస్లో చూసాం, ఉదయం తెలిసింది మాకు ఇలాగా శ్రీనివాస్ గారికి మినిస్టర్ పదవి ఇచ్చారని. మా గైత్మా నియోజకవర్గంలో చాలా ఆనందపడుతున్నాం. మొదటిసారి కొత్త అబ్బాయి, 42 సంవత్సరాల అబ్బాయి kondapalli srinivas గారు ఇక్కడ ఎమ్మెల్యేగా బలపరిచి ఉమ్మడి అభ్యర్థి అయినా మా జనసేన నుండి చాలా ఆయనకు సపోర్ట్ చేసి గెలిపించామండి. ఈరోజు ఆయనకు మినిస్టర్ పదవి రావడం మాకు చాలా గర్వకారంగా ఉంది. ఎందుకంటే ఆయన మన గైత్మా నియోజకవర్గంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఎందుకంటే గత ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఇక్కడ అంత దీనిగా చేయడం లేదు పరిపాలన. దానివల్ల ఈరోజు శ్రీనివాస్ గారు కొత్త ఆయన కాబట్టి ఆయనకు మినిస్టర్ పదవి రావడం మాకు చాలా గర్వకారంగా ఉంది. మన గైత్మా నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయండి. ఇప్పుడు చాలా ఏరియాలో రోడ్లు కూడా ఇంక ఇప్పటికొచ్చి రోడ్లు కూడా అవ్వలేదు సార్. చాలా ఊర్లో మంచినీళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే కాలువలు కూడా ఎంతవరకు ఎక్కడ డ్రైనేజీలు కూడా కరెక్ట్గా లేవు. అలాగే విద్యార్థులు అనేది చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఉపాధులు కానీ ఎటువంటి ఇక్కడ కంపెనీస్ కానీ ఏవీ లేవండి. మొన్నటి వరకు ఒక కంపెనీ ఉందంటే కంపెనీ కూడా మూతపడిపోయింది. అందులో ఒక 1000 మంది చిల్లర పనిచేయడం జరిగింది. ఆ కంపెనీ మూతపడిపోవడం ఇప్పుడు ఆడవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. చుట్టుపక్కల ఒక 30-40 ఊర్ల నుండి ఆ వాల్యూమ్ కంపెనీకి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇక్కడ శ్రీనివాస్ గారు మినిస్టర్ అయ్యారు కాబట్టి మా నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆయన దృష్టిలో పెట్టడం జరుగుతుంది. ఆయన ఇంకా మాకు మంచి పనులు చేస్తారని నమ్మకం ఉంది. కొత్త వ్యక్తి, ఆయనకి ఎటువంటి అవగాహన లేకపోయినా సరే ఒక యువత కాబట్టి యువత బాధ ఆయనకు అర్థమవుతుంది కాబట్టి మా యువత కూడా ముందే పెట్టి ఎటువంటి కార్యక్రమం చేయడానికైనా ఆయన సిద్ధపడతారని కోరుతానండి. చాలా గర్వంగా ఉంది మా గైత్మా నియోజకవర్గం అండి. ఆయనకు మరొకసారి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా. మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఈరోజు సంబరాలు కూడా చేసుకుంటాం ఆయనకు మినిస్టర్ పదవి రావడం. జై జనసేన, జై టీడీపీ, జై BJP.
For more videos like this, subscribe Big TV channel.